గౌరవనీయులు ఆరికట్ల శివారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. ఈ రాతి దూలాన్ని కూడా ఆయన ఏర్పాటు చేయడం జరిగింది. వారి కార్యక్రమానికి రావడం జరిగింది. వేదిక పైన ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. పైన స్టేజీ మీదకి అంటున్నా. రాతి దూలం దాత ఆరికట్ల శివారెడ్డి గారు ఆరిపల ఆరుపల విభాగానికి రాతి దూలాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న భద్ర విజయభాస్కర్ గారు ఎనగండ్ల వారి జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. విజిఆర్ బుల్స్ వెంకటగిరి Hemalatha Naidu గారు ఎర్రబాలెం గ్రామం, కంభం మండలం, మార్కాపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐదో జత బయలుదేరి రావాలా, ఆరో జత రెడీగా ఉండాలా? సుంకరి జనార్దన్ నాయుడు, సుంకరి లక్ష్మీ జనార్దన స్వామి ఆశీస్సులతో సుంకర సాయీశ్వర్ గారు, తిమ్మాపురం గ్రామం, మహానంది మండలం, కంబైన్ మనోహర్ రెడ్డి గారు ద్వారకా నగర్ వారి జత రెడీగా ఉండాలి. ఆ
నీళ్ళ నీళ్ళ బాటలన్నా
ఏయ్!
నేనే చేసుకోవాలా, నేనేం చేయాలంగా? అందరికి తెచ్చుకుంటూ పోతాను నేను. వాళ్ళు మాకు
ఇదా పరిగెత్తే తీయాలనా?
ఏయ్!
ఆరానికి వచ్చినారు.
కేక! ఆ! ఆ! ఏయ్!
నా చక్రన గొడుగు అడ్డం వస్తుంది నీకు.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. వెంకటగిరి Hemalatha Naidu గారు, ఎర్రబాలెం గ్రామం, కంభం మండలం, మార్కాపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అబ్బా పేల్తానైపో పటాకులు. బార్డర్ లైన్ గమనించుకోవాలా. బండ టచ్ అయితే జతను పోటీ నుంచి క్రాస్ చేయడం జరుగుతుంది. సుంకరి సాయి ఈశ్వర్ గారు, కంబైన్ మనోహర్ గారు బయలుదేరి రావాలా, కాడి కట్టాలా? మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. VGR BULLS Venkatagiri Hemalatha Naidu గారు, ఎర్రబాలెం గ్రామం, కంభం మండలం, మార్కాపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐదో జత బయలుదేరి రావాలి. ఆరు రెడీగా ఉండాలి. నాగులాపురం సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో బోయ లింగన్న గారు, బురాన్దొడ్డి గ్రామం, సి బెలగల్లు మండలం, కర్నూలు జిల్లా వారి జత రెడీగా ఉండాలా. ఐదు రావాలి, కాడి కట్టాలా? ఆహా
నా గొడుగు అడ్డం ఉంది నా చక్రనా. గొడుగే అసలు నీడనే ఉందిగా. ఇలాంటి ఇడేసుకో ఇంకో కొంచెం అంతే కదా.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. VGR BULLS Venkatagiri Hemalatha Naidu గారు, ఎర్రబాలెం గ్రామం, కంభం మండలం, మార్కాపురం జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి. ఐదో జత రావాలా, త్వరగా రావాలి. సుంకరి సాయి ఈశ్వర్ గారు తిమ్మాపురం, వి మనోహర్ రెడ్డి గారు ద్వారకా నగర్ వారు కాడిగట్టాలా? ఐదో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. VGR BULLS Venkatagiri Hemalatha Naidu గారు, ఎర్రబాలెం గ్రామం, కంభం మండలం, మార్కాపురం జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి. ఆ లక్ష్మీ జనార్దన స్వామి ఆశీస్సులతో సుంకరి సాయీశ్వర్ గారు తిమ్మాపురం, అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వి మనోహర్ రెడ్డి గారు ద్వారకా నగర్ వారి జత రావాలి. త్వరగా రావాలన్నా. కాడి కట్టాలా వచ్చి? ఐదు నిమిషాలు టైం ఉండగానే కాడి కట్టాలా? ఐదో జత వారు.
ముందు మాట్లాడు బుద్ధిగా.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. విజిఆర్ బుల్స్ వెంకటగిరి Hemalatha Naidu గారు ఎర్రబాలెం వారి జత పోటీలో ఉన్నాయి. ఐదు రావాలా, ఆరు రెడీగా ఉండాలా?
అన్న అంటే రాలే.
కాలువ బుగ్గ.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ చివరికి వచ్చి తిరిగి రెండు వందల ఇరవై రెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు విజిఆర్ బుల్స్ వెంకటగిరి Hemalatha Naidu గారు, ఎర్రబాలెం గ్రామం, కంభం మండలం, మార్కాపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఐదో జత కాదాలా మీరు వచ్చినారా లేదయా? కట్టాలి. ఐదు ఆరు రెడీగా ఉండాలి.
తమ్ముడు బే నీళ్ళ పడని తెచ్చిరా.
మూడు నిమిషాల సమయం. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో రెండు వందల ఇరవై రెండు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి సుంకరి సాయీశ్వర్ గారు తిమ్మాపురం. ఏనా వచ్చారు వాళ్ళు కార్యకర్తలు లేదా బయట? రెండు వందల ఇరవై రెండు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయము రెండు నిమిషాలు ఉన్నది. వెంకటగిరి Hemalatha Naidu గారు, ఎర్రబాలెం గ్రామం, కంభం మండలం, మార్కాపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
ఏ
జనాలు గట్టిగా కేకలేస్తే చివరికి బార్డర్ లైన్ గమనించుకోవాలా? అబ్బా.
వీడియో తీయప్ప బాగా.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల ఏడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై సెకండ్లు ఒక్క నిమిషం ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి VGR BULLS Venkatagiri Hemalatha Naidu గారు, ఎర్రబాలెం వారి జత పోటీలో ఉన్నాయి. ఆ కడత పడుతుంది. గట్టిగా విజిల్లో కేకలేయాలా మరి?
భాషా బుల్ రేస్, భాషా బుల్ రేస్.
ఒక జత సమయం పూర్తయినది.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో VGR BULLS Venkatagiri Hemalatha Naidu గారు, ఎర్రపాలెం గ్రామం, కంభం మండలం, మార్కాపురం జిల్లా వారి జత లాగిన దూరం రెండు వేల ఎనిమిది వందల యాభై ఏడు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. తొమ్మిది రౌండ్లు తిరిగి పదవ రౌండ్లో నూట యాభై ఏడు అడుగుల మూడించుల దూరాన్ని లాగి నాలుగవ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదవ జత వారు లక్ష్మీ జనార్దన స్వామి ఆశీస్సులతో సుంకర సాయి.